Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారు? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. శ్రావణ మాసం అనేది వచ్చేసింది కదండి. నేను శ్రావణ మాసం వచ్చిన తర్వాత ఫస్ట్ వ్లాగ్ని అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. అందుకని అందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. చక్కగా లక్ష్మీదేవికి పూజ చేసుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అయితే మనం పొందేద్దాము. ముందుగా ఇప్పుడైతే కృష్ణుడికి పూజ చేసేసుకుందామండి. మన కృష్ణయ్యకి ఇన్ని పూలు అయితే తీసుకొచ్చాను. చాలా రోజులైంది కృష్ణయ్యకి తులసిమాల వేసని చెప్పేసి కొన్ని మందారాలతో పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి పింక్ మందారం, ఇలా వైట్ కలర్ మందార పువ్వులు స్వామికి పెట్టేసుకొని ఆయన పాదాల దగ్గర నమస్కారం అయితే చేసేసుకుందాము. తర్వాత వంటింట్లోకి అయితే వచ్చేద్దాం.
కరివేపాకు అయితే వేయించి ఇలా పెట్టేశానండి. కరివేపాకు కారపొడికి అనమాట. కూర ఉడుకుతూ ఉంది. ములక్కాడ, దోసకాయ, బంగాళదుంప కూర ఇవాళ. చారు అయితే పెట్టేశాను, అది టేబుల్ మీద పెట్టేశాను. కూర కూడా కొద్దిగా మగ్గితే దింపేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే ఇదంతా కూడా కారపొడికి మనం ఉత్తి కారపొడి కొట్టుకోవాలనుకోండి, కరివేపాకు కారపొడి వేరు, ఉత్తి కారపొడి వేరు కదా. దానికోసం ధనియాలు, మెంతులు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఉప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నిటిని
వీటన్నిటిని నూనెలో వేసి వేపేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా ఇలా ఒక్కొక్కటిగా వేపేసుకొని పక్కనుంచేసుకుందాము.
తర్వాత ఇదిగోండి ఈ వెల్లుల్లిపాయలు, చింతపండు ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసుకోవడమే.
ముందుగా కరివేపాకు కారపొడి అయితే కొట్టేసుకుందాము. రోట్లో కొడితే ఇంకా బాగుంటుంది, కానీ మిక్సీలో పట్టేస్తున్నా నేను. ఇదిగోండి రెడీ అయిపోయింది. రెండు సార్లుగా మిక్సీ పడితే సరిపోతుంది. చాలా జ్ఞాపక శక్తి అండి పిల్లలకి. ఫస్ట్ ముద్దలో నెయ్యి వేసి ఈ కారపొడి వేసి పెడితే కంటి చూపు బాగుంటుందంటారు. కరివేపాకు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మనం వింటూనే ఉన్నాం కదా. తర్వాత ఇదేమో మామూలు కారపొడి, ఇడ్లీల్లోకి బాగుంటుంది కదా. ఇలాగ రెండు కొట్టేసేసి డబ్బాల్లో అయితే నింపేద్దాం. అంటే నేను రెండు డబ్బాల్లో నింపుతానండి. ముందు వాడుకునేందుకు మాత్రం చిన్న చిన్న డబ్బాల్లో పెట్టేసి టేబుల్ మీద పెట్టేసుకుంటాము, డైనింగ్ టేబుల్ మీద. మిగతాది ఏంటంటే ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెడతా, ఫ్రిడ్జ్ ఖాళీ ఉంటే, లేకపోతే బయటే ఉంచేస్తాను, బాగానే ఉంటాయి. ఈ విధంగా ఈరోజు రెండు రకాల కారపొడులు అయితే కొట్టేసుకున్నాము.
ఈ చిన్న డబ్బాలు డైనింగ్ టేబుల్ మీద ఉంటాయండి. సుగంధి బాగా చలవ చేస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా నిమ్మకాయ జిమ్ముకొని తాగితే, అంతకుముందు సుగంధ వేళ్ళు తీసుకొచ్చారు ఈయన, వాటిని కుక్కర్లో మరగపెట్టేసి వాటర్ అయితే తీసి చూసాము, చాలా బాగుంది. ఎప్పుడో బాటిల్ ఒకటి సుగంధ బాటిల్ తీసుకొచ్చాము, అది లాస్ట్కి వచ్చేసిందని ఈ రోజు అయితే కంప్లీట్ చేస్తామన్నమాట తాగేసి.
ఈ తాటికాయ మీద ఈగలు అవి వాలకుండా కాల్చేంత వరకు ఇలాగా ఈ బుట్టనైతే వేసేద్దాం.
అదైతే వేసేసి ఉంచాను జల్లిడ. ఇంకా సాయంత్రం ఏం చేసామంటే, నిన్న సాయంత్రం చక్కగా నిప్పులు అవి వెలిగించేసి, తాటికాయ ఎప్పుడైనా కుంపటి మీద కాలిస్తే ఆ టేస్టే వేరండి. మామూలుగా ఏంటంటే పొయ్యిల్లో కాలుస్తూ ఉంటారు, పొయ్యిలో పెట్టేసి తాటాకులు అవి వేసేసి కాలుస్తూ ఉంటారు, లేకపోతే బయటైనా అలాగ తాటాకులతో కాలుస్తారు. మనం ఏంటంటే మన ఇంట్లో అదంతా కుదరదు కదా, అపార్ట్మెంట్ కదండి, అందుకని చెప్పేసి నిప్పులు వేసేసి దానిపైన పెట్టి చూద్దాము. మా పిల్లలకి ఏంటంటే పొయ్యిలన్నా ఇలా కుంపటన్నా మహా సరదా, చూడరు కదండి వీళ్ళు, అందుకని చెప్పేసి ఎప్పుడు గ్యాస్ స్టవ్ మీద వండుకోవటమే కదా, వీడికి మహా సరదా, అందుకని విసురుతానని చెప్పి మా అబ్బాయి అయితే కూర్చున్నాడు. సగం శుభ్రంగా మొత్తం పూర్తిగా అయితే నిప్పుల మీద కాలిపోయింది చాలా వరకు. లాస్ట్లో ఇలా స్టవ్ మీద అయితే పెట్టేశాము, ఇంకొద్దిగా వేడిగా ఉంటుంది బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ కూడా తీసుకొచ్చామండి తాటికాయ, చక్క దాంతో అయితే రొట్టె కూడా వేశాను నేను లాస్ట్ ఇయర్. పచ్చికాయని గుజ్జు తీసేసి, తాటికాయలో చాలా ప్రోటీన్స్ విటమిన్స్ ఉంటాయండి, పాస్పరస్ చాలా బాగా దొరుకుతుంది. పాస్పరస్ వలన ఎంత మేలు జరుగుతుందో మనకి తెలుసు కదా ఇంకా బాడీకి. కాబట్టి సీజనల్ ఫ్రూట్స్ని అప్పుడప్పుడు తింటూ ఉండాలి. కాలిన తర్వాత ఇదిగోండి ఇలా పెచ్చు తీసేసిన చక్కగా షేర్ చేసేసుకున్నాం అందరం. చాలా బాగుందన్నమాట టేస్ట్ మాత్రం, తీయ తీయగా అదో రకమైన టేస్టు, ఇంకా ఏ ఫ్రూట్కి కూడా ఇలాంటి టేస్ట్ రాదన్నమాట, అలా అయితే అనిపించింది మాకు. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే అనమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్లో అన్నీ కూడా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ ఉంటాయి, పూజల గురించి ఉంటాయి. Keep smiling.